యువత ఉపాధికై పవన్ కళ్యాణ్ సీఎం కావాలి. జనసేన పిఠాపురం ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్. కాకినాడ జిల్లా పిఠాపురం జనసేన పార్టీ కార్యాలయంలో ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ, రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు రావాలన్నా, రాష్ట్రం అప్పుల ఊబిలో నుంచి బయటపడాలన్నా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలి అని జనసేన పార్టీ పిఠాపురం ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అన్నారు. రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టేశారని, వచ్చే ఆదాయం వడ్డీలు కట్టడానికే సరిపోతున్నాయన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో యాభై ఐదు ప్రముఖ కంపెనీల్లో పనిచేసేందుకు జాబ్ మేళా నిర్వహించడం జరిగిందని, సుమారు తొమ్మిది వందల మందికి ఉద్యోగాలు కల్పించామని తెలిపారు. మరెన్నో జాబ్ మేళాలు నిర్వహించి పవన్ కళ్యాణ్ ఆశయాలు నెరవేర్చేందుకు కృషి చేస్తామన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక నిత్యావసర వస్తువులు ధరలు, కరెంటు బిల్లులు, పెట్రోల్ ధరలు పెరిగాయని ఒక్కసారి మీరు ఆలోచించ ఆలోచన చెయ్యాలని, టీడీపీ జనసేన కూటమిని ఆశీర్వదించి అధికారం ఇస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్, జ్యోతుల శ్రీనివాస్, వెన్నా జగదీష్, చెల్లుబోయిన సతీష్, నక్కా బద్రి, మదేపల్లి శ్రీను, సారిపల్లి నాగేశ్వరరావు, కోలా దుర్గాదేవి, పిల్లా రమ్యజ్యోతి, తోలేటి శిరీష, కేటినిధి గౌరీ తదితరులు పాల్గొన్నారు.
పిఠాపురం నియోజకవర్గంలో
దుర్మార్గుడా, మేము పడతలేదు. ఓయ్.
జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తితో శశిధర్ యాదవ్ గారు వాళ్ళ కొలీగ్స్ని ఆస్ట్రేలియా నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ యువత అందరికీ కూడా జాబ్స్ ఇద్దామని పిఠాపురం జనసేన తరపున ఆధ్వర్యంలో ఇక్కడ జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో నియోజకవర్గం ప్రతి నలుమూలల నుంచి ఉపాధి కోసం యువత సుమారు మూడు వేల రెండు వందల మంది ఇక్కడికి వచ్చి ఈ జాబ్ ఫేర్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
పెట్టినా?
అందులో అంటే ఇంత పెద్ద జాబ్ ఫేర్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో the biggest job ఫేర్గా పిఠాపురం నియోజకవర్గంలో జరిగింది. అందులో వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కడ ఇబ్బంది పడకూడదని వాళ్ళకి మంచి అరేంజ్మెంట్స్ చేసి, వాళ్ళకి ఫుడ్ అరేంజ్మెంట్స్, లంచ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసి, వాళ్ళని ఏ ఇబ్బందులు పడకుండా మంచి ఒక మంచి అట్మాస్ఫియర్లో ఈ జాబ్ ఫేర్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఫస్ట్ విడతలో సుమారు ఐదు వందల ఎనభై ఆరు మందికి ఉద్యోగం రావడం జరిగింది. అలాగే సెకండ్ స్క్రీనింగ్లో ఇంకొక మూడు వందల ఇరవై మందికి, అంటే సుమారు తొమ్మిది వందల మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. అంటే ఒక్కసారి ఆలోచించుకోండి, ఈ ఉద్యోగాలు కంపెనీలకి అవసరం, అలాగే ఈ యువకులందరికీ కూడా ఉద్యోగాలు అవసరం. కానీ ఈ ఒక్క ఈ ప్లాట్ఫామ్ ఆ రెండింటిని కనెక్ట్ చేసి వీళ్ళ గురించి ఆలోచించే ఒక ప్లాట్ఫామ్ ప్రభుత్వం లేకపోవడం వల్ల ప్రభుత్వంలో లేకపోయినా జనసేన పార్టీ తరపు నుంచి, పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ తరపు నుంచి ఇలా వాలంటరీగా ఒకళ్ళు వచ్చి దీన్ని కండక్ట్ చేసి ఇంతమందికి జాబ్స్ వచ్చినాయి అంటే ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక సింగిల్ ప్లాట్ఫామ్ లేకపోవటం వల్ల ఇంతమంది యువకులకి ఈ రోజు జాబ్ లేకుండా ఉండిపోయారు. ఇన్ని రోజులు వెయిట్ చేయవలసి వచ్చింది. అంటే వీళ్ళలో పొటెన్షియల్ ఉంది, వీళ్ళకి జాబ్ తెచ్చుకునే అవకా అర్హత ఉంది, ఉండి కూడా అవకాశం లేకపోవటం వల్ల, అవకాశం కలిగించకపోవటం వల్ల ఇన్ని రోజులు వీళ్ళ జాబ్స్ లేకుండా ఉన్నారు. ఇప్పుడు ఈ అవకాశాన్ని కల్పించాం. అలాగే వచ్చే రోజుల్లో కూడా ఇంతకన్నా మంచి అవకాశాలు, పెద్ద కంపెనీని పిఠాపురంలోనే ఒక మంచి జాబ్ ఫేర్ కండక్ట్ చేస్తూ ఉంటూ నిరుద్యోగాన్ని మొత్తం దూరం చేసే విధానంగా ముందుకెళ్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే వచ్చిన యువకులందరూ కూడా నిజంగా ప్రభావితమై చెప్పే.